Hello friends, welcome to Pallava properties. ఈ రోజు అయితే ఒక 10 years old అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది 3 BHK flat అండి. ఇది చూసుకోవచ్చు మీరు, టీవీ యూనిట్ ఇది. ఇదంతా హాల్ చాలా స్పేషియస్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ ఇది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది బెడ్రూమ్. ఇది టోటల్ 3 BHK flat ఇది. 3 బెడ్రూమ్స్ ఉంటాయి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేటప్పటికి 4.29 Ankanams వస్తుంది. కొద్దిగా ఓల్డ్ మోడల్ హౌసే కానీ స్పేసియస్గా చాలా బాగుంది. ప్రైమ్ లొకేషన్లో ఉంది మెయిన్గా చెప్పాలంటే. ఇది బాత్రూమ్. ఇది బాత్రూంలో టైల్స్ వాడారు. బయట అంతా కూడా మనకి మార్బుల్ వాడారు. కిచెన్ కూడా బాగుంది. వుడ్ వర్క్ కూడా చేపించున్నారు కిచెన్లో. ఇటు పక్క కూడా ఒక బాల్కనీ ఉంది, చూసుకోవచ్చు మీరు. ఈ ఫ్లాట్ వచ్చేసి 5th ఫ్లోర్లో ఉంది. ఇది ఇంకొక బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ ఇది. పెద్ద విండోస్ ఇచ్చున్నారు. మనకి ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఈ ఫ్లాట్ మొత్తం 1402 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ప్రాపర్టీ అమ్మదలుచుకున్నా లేదా కొనదలుచుకున్నా ఈ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్ ఇది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 46 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, తగ్గుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద ఫ్యామిలీ ఎవరైనా ఉంటే మాకు తక్కువ ధరలో కావాలి, ప్రైమ్ లొకేషన్లో కావాలన్న వాళ్ళు దయచేసి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.